పార్థు అయితే భానుమతి వాళ్ళ ఫ్యామిలీ అందరినీ కూడా కొత్త బట్టలు వేసి రెడీ అయ్యించి తనైతే జీప్లో ఒక దగ్గరకు తీసుకుని వస్తాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి ఈ జనమంతా ఉన్నారు, అసలు ఏంటి జీప్ అబ్బాయి ఇది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే నువ్వు పద భానుమతి అని చెప్పి ఆ జీప్ బస్ అమ్మాయిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కోటి అయితే అల్లుడు గారు ఏంటిదంతా అని చెప్పి కోటి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పార్థు ఇలా అంటూ ఉంటాడు, బస్ అమ్మాయి నువ్వు ఆ కర్టెన్ ఒక్కసారిగా ఓపెన్ చెయ్యు, ఆ కర్టెన్ ఓపెన్ చేస్తే మీకే అర్థమవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భాను భానుమతి చేతుల మీదుగా ఆ కర్టెన్ని ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి గాంధీ బొమ్మ సెంటర్ లక్ష్మీదేవి ఆశీస్సులతో భానుమతి హోటల్ ఓనర్ కోటి అని చెప్పి రాసిపెట్టి ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అది చూసి కోటి అలాగే ప్రమీల వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న భానుమతి అయితే ఏంటి జీప్ అబ్బాయి ఇది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. భానుమతి హోటల్ ఎలా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. పేరు బాగుంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న భానుమతి అయితే బాగానే ఉంది, కానీ ఈ హోటల్ ఎవరిది అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరిది అంటావేంటి, మీ అమ్మ మీ నాన్నలకే అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే భానుమతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆ మాట వినగానే కోటి ప్రమీల వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటారు. ఇక జీపాబ్బాయి ఇంత మం మంచి పని చేస్తాడని నేను అస్సలు అనుకోలేదని చెప్పి తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇక పద రిబ్బన్ కట్ చేద్దు కానీ అని చెప్పి అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతిని తీసుకుని వెళ్ళి కత్తిరించి రిబ్బన్ కట్ చేయమని చెబుతాడు. ఇక ఆ హోటల్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇక భానుమతి చేతుల మీదుగా ఆ హోటల్ ఓపెన్ కావటంతో అక్కడ ఉన్న పార్థు అయితే చాలా సంతోషిస్తాడు. ఇక వాళ్ళ అల్లుడే స్వయంగా తన చేతులు చేతుల మీదుగా వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరికీ కూడా హోటల్ పెట్టించాడని తెలిసి కోటి అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పార్థు అయితే భానుమతిని రిబ్బన్ కట్ భానుమతి చేత రిబ్బన్ కట్ చేయించి లోపలికి తీసుకుని వెళ్తాడు. ఇక లోపల అంతా కూడా చూసేసరికి భానుమతి చాలా సంతోషిస్తుంది. అలా భానుమతి అయితే పార్థు చేసిన పనికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక పార్థు అయితే వాళ్ళ అత్తయ్య మామయ్యలకు దగ్గరుండి హోటల్ పెట్టిస్తాడు. దాంతో అక్కడ ఉన్న కోటి అలాగే ప్రమీల వాళ్ళిద్దరూ కూడా ఆనందానికి హవదులు లేకుండా వాళ్ళు చాలా సంతోషిస్తారు. Please subscribe.